అలాగే వాడు పురాకృత కర్మలు బట్టి ఇప్పుడు వాడికి ధనప్రాప్తి జరిగితే ధనయోగం అంటాం. ఇది కేవలం ఫలమొచ్చి చేరడం. ఇది లోకంలో అనుభవానికి వ్యవహరించేటువంటిది, జాతకాల రీత్యా చెప్తూ ఉంటారు ఇది. అలాగే కృష్ణ పరమాత్మ గీతలో ప్రతి అధ్యాయానికి యోగము యోగము అని పేరున్నది. కృష్ణుడు ఆ పేరు పెట్టలేదు, తర్వాత శాస్త్రవేత్తలు ఆ పేరుని నిర్దేశించారు. అనేక యోగాలు అందులో చెప్పబడుతుంది. అర్జున విషాద యోగము అంటాడు, అంటే విషాదం కూడా అక్కడ యోగమే అయింది. ఇక్కడ యోగ శబ్దానికి అర్థం సాధన, ఉపాయము, ప్రయత్నము అని అర్థం. ఇంకో అర్థంలో యోగము అంటే జ్ఞానం అనే అర్థం. భక్తి యోగం, కర్మయోగం ఇలా చెప్పబడుతున్నాయి. ఇప్పుడు అనేక విషయాలకు యోగా కలుపుతూ ఉన్నారు. మంత్రయోగం, హోమాయోగం, ఇలా యోగ శబ్దం కలపకపోతే విషయాలు రాణించట్లేదు కూడా ఈ రోజుల్లో. కానీ యోగం అంటే ఏమిటి, నిజమైన యోగం అంటే ఏమిటి, యోగము కానిదేమిటో చెప్తున్నాడు ఇక్కడ మహానుభావుడు గణపతి స్వయంగా. నా యోగం యోగమిత్యాహు యోగో యోగో నచ శ్రియ నయోగో విషయేర్యోగో నచ మాత్రాదిభిస్తథా యోగో య పితృమాత్రాదేహే నయోగో నరాధిప యో యోగో బంధుపుత్రాదేహే యశ్చ అష్టభూతభిస్సహ. ఇక్కడ చాలా విస్తారమైన శ్లోకములు చెప్పారు. క్లుప్తంగా వీటి సారాన్ని చెప్పుకుంటే, లోకంలో మనం కలిసి రావడాన్ని యోగం అంటాం. అది నిజానికి అధ్యాత్మ విద్యలో యోగము కాదు సుమా. అదేవిధంగా ధనప్రాప్తి యోగము కాదు, విషయ సుఖాలు లభించడం యోగం కాదు, బంధుమిత్రులతో సమాగమము యోగము కాదు, కామనా మొదలైనవి తీర్చుకునడు యోగము కాదు, రాజ్యప్రాప్తి కూడా యోగము కాదు అని ముందు యోగము కాదు అనేది ఏదో చాలా వివరంగా చెప్పి, తం ఇదానీమహం వక్షే శృణు యోగం అనుత్తమం శృత్వాయం ముచ్యతే జంతు పాపేభ్యో భవసాగరాత్. నిజమైన యోగం ఏంటో చెప్తున్నాను. అయితే ఆ యోగం తెలుసుకోవలసిన అవసరం ఏమిటి అంటే, ఆ యోగం కానీ లభిస్తే పాపముల నుంచి, ఈ సంసారము నుంచి బయటపడి మోక్షాన్ని పొందుతాడు. ఆ యోగాన్ని చెప్తున్నాను విను అని అధ్యాత్మ విద్యలో నిజమైన నిర్వచనం యోగానికి ఏమున్నదో దాన్ని చెప్తున్నాడు. ఈ యోగం లభించడం వల్ల పాపముల నుంచి బయటపడతాడు. అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అన్నాడు కృష్ణ పరమాత్మ గీతలో. అసలు పాపం అనే మాట చాలా తెలుసుకోవలసిన అద్భుతమైన లోతైన అర్థం కలిగినటువంటి శబ్దం ఇది. పాపం అంటే దోషము, కర్మజనితమైన దోషం ఏదైతుందో పాపం. ఈ పాపం ఉన్నంతకాలము జన్మ పరంపర తప్పదు. అలాంటి పాపముల నుంచి విడిపడాలంటే యోగం ఉండాలి. అలాంటి యోగాన్ని నేను చెప్తున్నాను. యోగం గురించి ఇక్కడ ప్రధానమైన కొన్ని నిర్వచనాలు చెప్తున్నాడు. అధ్యాత్మ విద్యలో యోగం అంటే ఏమిటి, దేని ద్వారా మనం మోక్షం పొందుతామో ఆ యోగాన్నే ఇక్కడ గణపతి చెప్తున్నాడు. ఆ యోగాన్ని చాలా తేటగా వివరంగా చెప్తున్నాడు. మొదటి మాట, శివే విష్ణౌ చ శక్తౌ చ సూర్యేమయి నరాధిప యా భేదబుద్ధి యోగ సమ్యగ్ యోగో మతో మమ.
ఈ శ్లోకం నిజానికి కంఠస్థం చేసి గుర్తుపెట్టుకోవలసిన ఒక అద్భుతమైన శ్లోకాన్ని చూపిస్తున్నాడు ఇక్కడ. గణేష గీతలో ప్రతి శ్లోకము కూడా గుర్తుపెట్టుకోదగ్గ యోగం అది. పైగా 11 అధ్యాయాల్లో క్లుప్తంగానే చెప్పాడు. క్లుప్తంగా చెప్పిన ప్రతిదీ కూడా జీవిత పరమార్థాన్ని సమగ్రంగా చెప్పినటువంటిది. శివే విష్ణువుచ, శివునియందు విష్ణువునందు, శక్తియందు సూర్యునియందు నాయందు, ఈ ఐదుగురిలో భేదం చూడకుండా ఉండడమే యోగము. ఇది గొప్ప విషయం చెప్పాడు. అదే కానీ ఒక దేవతను ఆరాధిస్తూ మిగిలిన దేవతను ద్వేషిస్తూ ఉంటే అది యోగం కాదు. ఈ ఐదింటి యందు సమదృష్టి కలిగి ఉండాలి. ఇష్టదైవంగా దేన్ని ఆరాధించినప్పటికీ కూడా మిగిలిన దేవతలు ఇష్టదేవతకి భిన్నులు కారు, వేరు కారు అనే భావం కలిగి ఉండాలి. ఇది యోగంలో మొదటి మెట్టు, ప్రధానమైన మెట్టు. ఎందుకంటే ఉపాసన అనేది ఒక చాలా ప్రధానమైన అంశం. కర్మలు చాలామంది చేస్తూ ఉంటారు మంచి కోసమని, ఏదో ఒక యజ్ఞమో యాగమో పూజో పునస్కారమో చేస్తూ ఉంటాం. ఇవి కర్మలు మాత్రమే. కానీ ఉపాసన అన్నప్పుడు ఒక దేవతా మంత్రాన్ని మనం గురువు ద్వారా స్వీకరించి ఆ మంత్రం ద్వారా ఆ దేవతను ఆరాధిస్తూ జపిస్తూ శాస్త్రంలో చెప్పిన పద్ధతుల ప్రకారం నియమం ప్రకారంగా జీవిస్తూ ఉంటే అది ఉపాసన అని చెప్పబడుతుంది. అటు తర్వాతది కేవలం విచారణ చేసేటువంటి ఆత్మతత్వ జ్ఞానాన్ని చెప్పే బ్రహ్మజ్ఞానము, జ్ఞానయోగము. ఉపాసన అనేది ఇటు కర్మకి అటు జ్ఞానానికి మధ్యలో ఉంది. ఉపాసనలో కూడా మంత్ర జపమో పూజ ఉంది కనుక కర్మ అనవచ్చు, కానీ అది కర్మగా మిగిలిపోదు, అది క్రమంగా జ్ఞానంగా పండిపోతుంది కనుక ఉపాసనని ప్రత్యేక యోగంగా చెప్తూ ఉంటారు. కొంతమంది ఉపాసన యోగాన్ని భక్తి యోగము అని వ్యవహరిస్తూ ఉంటారు. కానీ భక్తి యోగం నిజానికి కర్మయోగంలో, ఉపాసనా యోగంలో, జ్ఞానయోగంలో కూడా ఉంటుంది. భక్తి అంటే పరమాత్మని పట్టుకొనుట. కర్మ మార్గంలో కూడా పరమాత్మ యందు దృష్టి పెట్టి ఆయనే కర్మఫలప్రదాత అనుకుంటారు. అదేవిధంగా ఉపాసనలో ఆ పరమాత్మని ఇష్టదేవతగా ఆరాధిస్తూ ఉంటారు కనుక ఉపాసనా మార్గంలో కూడా భక్తి ఉంటుంది. ఇక జ్ఞానయోగంలో పరమాత్మ తప్ప మరి ఏది ఉండదు కనుక నిజమైన భక్తి జ్ఞానయోగంలో కనిపిస్తూ ఉంటుంది. అందుకే కృష్ణ పరమాత్మ చతుర్విధా భజంతే మాం జనాహ సుకృతిరోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ అని చెప్పారు. ఇక్కడ ఆర్తులు, జిజ్ఞాసులు, అర్థార్థులు, జ్ఞానులు, ఈ నలుగురిని భక్తులనే చెప్పాడు కృష్ణ పరమాత్మ. మర్చిపోవద్దు, అంటే జ్ఞాని కూడా భక్తుడే. ఇది గీతాశాస్త్రంలో ఎక్కడ చెప్పినా ఒకటే చెప్తాయి, ఒకదానికొకటి విరుద్ధంగా ఉండవు. అదొకటి అందమైనటువంటి సమన్వయం. అందుకే వ్యాసుడు ఒకే జ్ఞానాన్ని అన్ని గీతల ద్వారా ఇస్తున్నాడని ఉపోద్ఘాతంలో చెప్పుకోవడానికి ఇది అర్థం. మొత్తాన్ని యోగంలో మొదటి మెట్టు ఈ పంచదేవతల ఎడల శివ, విష్ణు, శక్తి, సూర్య, గణపతి ఐదింటి మధ్య భేదము చూడకుండా ఉండడమే యోగము. ఇది నా అభిప్రాయము అని.